మరి దానికి నీకు ముక్తి లభించదు, బాహ్యరంగమందు భాషింప తెలియనా అంటున్నాడు. ఇక్కడ అంతరంగ ప్రయాణం, మనలోనే సర్వం ఉంచేసాడు ఆ సృష్టికర్త. తనలో సర్వం ఉండగా తన లోపల వెతుకలేక ధర పెట్టి ఈ తనువుల మోసడి ఎత్తుల మనముగ తెల్పంగ వశమే మహిళో వేమ అని చెప్పేసి వేమన గారు ఒక పద్యం చెప్తూ ఉన్నాడు. తనలో సర్వం ఉండగా, మన లోపల అన్నీ ఉన్నాయి. ఆ సృష్టికర్త శక్తి జ్ఞానం మొత్తం మనలో ఉంది. అంటే మనం బాహ్య ప్రపంచంలో వెతుకుతూ ఉన్నాం. తనువుల మోసడి ఎత్తుల మనముగ తెల్పంగ వశమే మహిళో వేమ అంటున్నాడు. ఇక్కడ శరీరాన్ని ఒక ఎత్తుల్లాగా మోస్తూ అక్కడ భగవంతుడు ఉన్నాడు, ఇక్కడ మంచి డాక్టర్ ఉన్నాడు, అక్కడ వెళ్తే నాకు అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పి బాహ్య ప్రపంచంలో వెతుకుతూ ఉన్నంతకాలం మీకు ముక్తి లభించదు. అది అంతరంగానికి సంబంధించింది ముక్తి అనేది. అంటే ఒక వస్తువు ఒక చోట పోగొట్టుకొని ఇంకో చోట వెతికితే ఎలా దొరుకుతుంది? మనసులోన ముక్తి మరి ఒక్క చోటను వెతుకపోవాడు వెర్రివాడు, గొర్రె చంక పెట్టి గొల్లెడెత్తుకు రీతి. గొల్లవాడు గొర్రెపిల్లని చంకలో పెట్టి మందలో వెతుకుతూ ఉన్నాడు, ఎక్కడ మన గొర్రెపిల్ల అని చెప్పేసి. ఆ వెతికినంత కాలం గొర్రెపిల్ల దొరుకుతుందా? మందలో ఎట్లుంది? సంకలో ఉంది. ఆఖరికి చూసుకున్నాడు, తన సంకలోనే తన గొర్రెపిల్ల ఉంది. అంటే ఒక చోట ముక్తి పెట్టుకొని ఇంకో చోట వెతికితే ముక్తి లభించదు. మనసులో ఉంది ముక్తి. అంటే మనసుకు ధ్యానం అన్న శిక్షణ ఇవ్వాలి. ప్రతిరోజు మనసుకు ధ్యానం అన్న శిక్షణ ఇస్తే ఆ మనసు ప్రశాంతంగా తయారవుతుంది. ధ్యానం చేయని మనసు ఎలా ఉంటుంది? గందరగోళంగా ఉంటుంది. Empty mind is a devil's workshop అంటారు. ఖాళీగా ఉన్న మనస్సు దయ్యాల కొంప లాంటిది. మరి మొదట్లో ధ్యానం చేసేవాడికి అర్థమవుతుంది ఆ మనసు ఎలా ఉంటుందో. పరిపరి విధాలుగా మిమ్మల్ని బయటకు లాక్కొని పోతూ ఉంటుంది ప్రపంచం వైపు. మరి దాన్ని తీసుకొచ్చి మరి శ్వాస మీద పెడుతూ ఉంటే ఆ మనసు స్థిరమవుతూ ఉంటుంది. చేయంగా చేయంగా తనకు ముక్తి కలుగు, బాహ్యరంగమందు భాషింప తెలియను అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే దీని గురించి చెప్పుకుంటూ పోతే ఎంతైనా చెప్పుకోవచ్చు మనం. Practice makes man perfect.
ముక్తి గురించి వివరించండి. ముక్తి అంటే ఏంటి, దాని గురించి వివరించండి.
ముక్తి అంటే ఏంటి? ముక్తి, మోక్షము, నిర్వాణము, ఇవన్నీ పర్యాయ పదాలు. ముక్తి అంటే ఏంటి?
మొట్టమొదటి కొన్ని మన ఈ ప్రపంచంలో ముక్తిని పొందాలి. ఈ ప్రపంచం నుండి ముక్తిని పొందాలంటే ఈ ప్రపంచంలో ఏమేమి ఉన్నాయి? ఎన్నో సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారు. సమస్యల నుండి విముక్తి కావాలి. మొట్టమొదట సమస్యల నుండి ముక్తి కావాలి. సమస్యలు ఉంటాయి, ధ్యానం చేయని వాడికి ఉంటాయి, చేసేవాడికి ఉంటాయి. మరి చేసేవాడు ఆ సమస్యలు సతమతం అవుతూ ఉంటాడు. చేయనివాడు, చేసేవాడు ఆ సమస్యలు ఎదుర్కొని ఒక సవాలుగా స్వీకరించి దాన్ని పరిష్కరించే మార్గాన్ని ఎన్నుకుంటూ ఉంటాడు. తద్వారా తన సమస్యలను ముక్తిని పొందుతాడు. అలాగే దుఃఖం నుండి విముక్తి. ఎవరైనా ఆనందంగా ఉన్నారా ధ్యానం చేయని వారు? ఒకసారి ప్రపంచాన్ని పరిశీలిస్తే అందరూ దుఃఖిస్తూనే ఉన్నారు. అందువల్లనే బుద్ధుడు ప్రపంచమంతా తరచి చూశాడు. ఎక్కడ చూసినా ఎవరిలోనూ దుఃఖం, అందరిలోనూ దుఃఖం కనపడింది ఆయనకి. మరి ఈ దుఃఖ నివారణ కోసం నేను ప్రయత్నం చేయాలని చెప్పేసి తన జీవితాన్ని లోక కళ్యాణం కోసం త్యాగం చేశాడు ఆయన. త్యాగం చేసి ఆ దుఃఖ నివారణ కోసం సూచనలు కనుక్కున్నాడు ఆయన. అదే అష్టాంగ యోగంగా చెప్పాడు మనకి. అష్ట అంగ యోగం, 8 సూత్రాలు చెప్పి ఎవరైతే ఈ సాధన చేస్తాడో వాడు బుద్ధుడు అవుతాడు అని చెప్పేసి చెప్పాడు. తన బుద్ధుడు అయ్యాడు. ఆ 8 సూత్రాలు ఆచరణలో పెట్టి తన బుద్ధత్వ ప్రాప్తిని పొందాడు. అలాగే ప్రతి ఒక్కరూ ఆ సాధన చేస్తే మీరు కూడా బుద్ధుళ్ళు అవుతారు అని చెప్పేసి చెప్పాడు. అయితే ఫైనల్గా ఏంటి ముక్తి అంటే మరు జన్మ లేకుండా చేసుకోవడమే ముక్తి. ఫైనల్గా ఏంటి, ఇంకొకసారి ప్రతిసారి వచ్చే అవసరం లేదు. మనం ఏం చేస్తున్నాం మనకు తెలియడం లేదు. వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదూస్తారే కృపయా పారే పాహి మురారే. వస్తున్నాం, మరి వెళ్తున్నాం, మరి వస్తున్నాం, తల్లి గర్భంలో ప్రవేశిస్తున్నాం. ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాం? బాలస్తావత్ క్రీడాసక్త. బాల్యంలో ఏం చేస్తున్నాం? ఆటపాటలతో కాలం గడిపేస్తున్నాం. తరుణస్థావత్ తరుణీసక్త. యుక్త వయసు వచ్చిన కోరికలు తీర్చుకోవడానికి కాలం గడిపేస్తున్నాం. వృద్ధస్థావత్ చింతాసక్త. మధ్యలో ఇంకొక స్థితి ఉంది, ప్రౌఢ దశ అంటారు. ఆ ప్రౌఢ దశలో మనకు 45 సంవత్సరాలు వచ్చేపాటికి సమస్యలు, ఈ ఫ్యామిలీ బర్డన్స్తో సతమతం అవుతూ ఉంటాం. అక్కడ కాలం గడిపేస్తున్నాం. వృద్ధస్థావ చింతాసక్త. తీరా వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత చింతనలతో మునుగుతూ ఉన్నాడు. ఏంటా చింతన అంటే నీ గురించి నువ్వు తెలుసుకోకపోవడమే. నీ అంతరాత్మ చింతిస్తూ ఉంటుంది, ఏంటి ఇంతకాలమైన వీడు నా గురించి తెలుసుకోలేదు అని చెప్పేసి చింతిస్తూ ఉంటుంది.
ఆ చింత పోగొట్టుకోవాలంటే ప్రతినిత్యము పత్రిజీ చెప్పినటువంటి ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సంగతుల సాధన చేయాలి. ప్రతిరోజు తప్పకుండా చేస్తే మనం ఆ చింతల నుండి బయటకు వస్తాం. పత్రిజీ గారు 1993 నుండి గుంతకల్కి వచ్చేవారు. మరి 94లో జరిగిన ఒక సంఘటన చెప్పనా? అహంకారం గురించి ఆ రోజు జరిగిన టాపిక్. 94లో ఇక్కడ గుంతకల్ స్పిరిచువల్ సొసైటీ నేను, మురళీధర్, నరసింహయ్య గారు ముగ్గురు కలిసి స్టార్ట్ చేశాం. నరసింహయ్య గారు పత్రిజీ గారి కన్నా ఒక నెల ముందు బాడీ వెకేట్ చేశారు. చెప్పామన్నమాట, ఎవరు రాలేదు సార్ అంటే, చాలా మీ 5 మంది ఉన్నారు కదా, మీకే చెప్తా, విని ఆచరించేవాడు ఒక్కడు చాలు, నాకు మెరికలు అవసరం లేదు, బియ్యపు గింజలు కావాలి నాకు, అంటే విని ఆచరించేవాడు ఒక్కడు చాలు అని చెప్పేసి 5 మందికే క్లాస్ చెప్పడం జరిగింది. మరి ఈరోజు పత్రిజీ గారు లేకపోయినా ఇంతమంది వచ్చారు. అంటే ఒక సంవత్సరం పాటు సెంటర్ నడిపాం. అప్పుడు పిరమిడ్ లేదు. పిరమిడ్ ఎప్పుడన్నా అడిగేపాటికి ఆయన ఏమనేవాడు, మీకెందుకయ్యా పిరమిడ్, ప్రపంచానికి సప్లై చేస్తున్నారు పిరమిడ్స్, ఆర్టిఫిషియల్ పిరమిడ్స్ తయారు చేసి మీరు సప్లై చేస్తున్నారు ప్రపంచానికి, మీకెందుకు పిరమిడ్ అని చెప్పేసి 2000 వరకు అదే చెప్పేవాడు. ఎప్పుడు అడిగినా కూడా సార్ పిరమిడ్ కడతాం సార్ అంటే ఎందుకయ్యా మీకు పిరమిడ్ అనేవాడు. మరి 94లో మేము ఒక ప్రయత్నం చేశాం, ఈ గుంతకల్ పట్టణం ధ్యానమయం చేయాలి, త్వరగా అందరినీ ధ్యానంగా తీర్చిదిద్దాలి అని సంకల్పం చేసుకొని ఈ ఊర్లో పుర ప్రముఖుల్ని కొందరు పెద్దల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టాం వరుసగా. ఇలా కూర్చున్నారు 5 మంది. పత్రిజీ గారు వచ్చారు. ప్రతి మంగళవారం 6 to 8 class, తర్వాత 10 నుండి తెల్లవారు 5 వరకు 2 సంవత్సరాల వరకు ఇలాంటి సజ్జన సాంగత్యం జరిగేది ఆయనతో. ఎన్నో కాన్సెప్ట్లు ఆయనతో తెలుసుకోవడం జరిగింది. మరి ఆ రోజు సార్ రావడం రావడం అందరినీ తిట్టడం మొదలు పెట్టేశారు 5 మందిని. ఇంకా వాళ్ళు రెచ్చిపోయారు, అసలు గురువు గారికి ఇంత కోపం ఉండొచ్చు, నాకే ఉండాలి కోపం, మీకెందుకు ఉంటుంది కోపం, నాకు ఉండాలి కోపం అని చెప్పేసి చెప్పారు. అసలు నువ్వు గురువేనా అని చెప్పేసి అంటున్నావు. నేను గురువు అని చెప్పానా? నేను చెప్పలేదు కదా మీకు. ఏమయ్యా విజయ్, గురువు అని చెప్పాను నేను ఎప్పుడన్నా అంటే లేదు సార్ అని చెప్పేసి. సరే వాళ్ళు తిట్టుకుంటూ వెళ్ళిపోయారు, నీ కథ చూస్తాను అది ఇది అని. మా గుండెల్లో రైలు పరిగెడుతుంది. ఆయన ఏం తిట్టిపోతాడు, మళ్ళా వారం తర్వాత వస్తాడు, ఈలోగా ఎవరు భరించేది, ఏమైనా సమస్యలు వస్తాయని చెప్పేసి మేము భయపడుతూ భయపడుతూ ఉన్నాం. సరే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈయన మళ్ళీ సరదాగా క్లాస్ చెప్తూ ఉన్నాడు, మామూలుగానే క్లాస్ చెప్తూ ఉన్నాడు.
సరే, మాకేమో ఆ రోజు దిగులుగా ఉంది. ఆయన ఓకే చెప్పేంత వరకు గుండె బాగా ఫాస్ట్ కొట్టుకుంటుంది, ఏమవుతుందో ఏమవుతుందో ఏమో అని చెప్పేసి. సరే, క్లాస్ అంతా అయిపోయింది. మరి టిఫిన్ చేస్తూ ఉన్నాడు, చేయబోతున్నాడు. నరసింహ గారు చేసి ఆ రోజు పెడుతూ ఉన్నాడు. మురళి లేడు ఆ రోజు. సరే, మెల్లంగా వెళ్ళి, సార్ ఎందుకు సార్ ఇలా జరిగింది అని చెప్పి. అవునా చెప్పాలా? సరే తీసుకురా, ఒక పాత్ర తీసుకొని ఒక ప్లేట్ మూసుకొని రా, అలాగే ఒక మంచినీళ్ళు గ్లాస్తో తీసుకురా అని చెప్పాడు. సరే, మంచినీళ్ళు గ్లాసు ఆ ప్లేట్ మూసిన పాత్ర మీద పోసాడు. నీరు అందులో పడిందా అన్నాడు. లేదు సార్. మరి ప్లేట్ తొలగించు అన్నాడు. ప్లేట్ తీసిన తర్వాత మరి పోసాడు నీళ్ళు. పోస్తే అందులో పడినాయి. ఇదేనా నేను చేసింది అక్కడ? అర్థమైందా? ఇదే నేను చేసింది, వేరే ఏం చేయలే అక్కడ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ చెప్పనా? వాళ్ళు నా ఎదురుగా ఎలా కూర్చున్నారు, నాకంతా తెలుసు అన్న భావనతో కూర్చున్నారు. మరి నాకంతా తెలుసు అన్న భావనతో కూర్చున్న వాళ్ళకి నేనేం చెప్పగలను?